హాయ్ అండి, welcome back to my channel. నేను మా తోటి కోడలు వాళ్ళ పాప ఫంక్షన్కి వెళ్ళిన. ఎక్కడంటే బిజినపల్లి. పొద్దున్న సెవెన్ థర్టీకి అట్లా వెళ్ళిన. ఆడికి పోయేసరికి లెవెన్ అట్లా అయింది. నేను పోయేసరికి ఇంకా మా తోటి కోడలు వాళ్ళు అంతా, మా పిన్ని వాళ్ళు గిట్లా అందరు వచ్చిర్రు. మా ఆడపడుచు వాళ్ళు గిట్లా అందరూ. ఫంక్షన్ అయితే మంచిగా జరిగింది. ఆ ఫంక్షన్ అయితే ఆ పాప ఫోటో అయితే పెట్టలేదు మళ్ళీ, ఇంకా బాగుండదని. కొద్దిసేపు అయిన తర్వాత మా నాని, మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు. ఇటు మా నాని. ఇంకా వాళ్ళను రిసీవ్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ ఫంక్షన్ దగ్గర అయితే వచ్చి కూర్చున్నాము. ఫుల్ ఎండ ఉంది అసలు. ఇంకా ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళందరూ ఇంకా అందరినీ పలకరిస్తారు, వచ్చిన వాళ్ళందరినీ ఎట్లున్నారు ఎట్లున్నారు అని. వీళ్ళంతా చుట్టాలన్నమాట, చుట్టాలు, తోటి కోడలు వాళ్ళు అందరు వీళ్ళు. ఫంక్షన్ అయితే బాగా జరిగింది. ఇంకా ఫంక్షన్ స్టార్ట్ కాకముందుకే వచ్చేసినాం కాబట్టి ఇంకా అందరం కూర్చొని ముచ్చట్లు పెడుతున్నాం. నేను చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీసిన అనమాట. మాకు ఎప్పటికీ గుర్తుంటే. తను మా ఆడపడుచు, మా రెండో ఆడపడుచు. ఇంకా ఇక్కడనేమో మా బావ వాళ్ళు, మా కొడుకు వాళ్ళు, మా మరుదులు అందరు కూర్చొని ఇక్కడ మాట్లాడుతుండ్రు. ఇంకా ఇక్కడ వీళ్ళందరూ మా రిలేటివ్స్ అనమాట. మా ఊరు నుంచి వచ్చిర్రు, ఇంకా చాలామంది వచ్చిర్రు. మా పెద్ద ఆడపడుచు, మా నడిపాడపడుచు అంటే మా పిన్ని వాళ్ళు అవుతారు. తోడి కోడలు వాళ్ళందరితో కూర్చొని ఇంకా చాలా రోజుల తర్వాత కలిసినాం కదా, ఇంకా అది ఇది మాట్లాడుకుంటున్నారనమాట మా అక్క వాళ్ళు గిట్లంగా అందరూ. ఇటు సైడ్కు వాళ్ళ ఇల్లు ఉంటుంది, ఇటు సైడ్ ఏమో డెకరేషన్ చేసిన ప్లేస్ అనమాట ఇది. దీనికి ఆపోజిట్ ఉంటుంది వాళ్ళ ఇల్లు. ఇంకా వీళ్ళందరూ రిలేటివ్స్. ఎండ అయితే విపరీతంగా ఉంది. ఇది వీడియో. ఆ పాప ఫోటో అయితే పెట్టట్లేదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఇప్పటికింతే వీడియో. Bye bye.